ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది మీకు గుర్తుందో లేదో చాలామందికి తెలుసు మన ఛానల్లో. నా బండి సౌండ్ వింటే పరిగెట్టి వచ్చేస్తుందండి. స్కూల్ లోపల, ఈ స్కూల్ టైమింగ్ కాదు, అందుకనే దాన్ని లోపల ఫుడ్ పెట్టట్లేదు, బయటికి పిలిచి దానికి ఫుడ్ పెడుతున్నాను. దీనికి డీవార్మింగు చేయడం జరిగింది ఆ రెండు డాగ్స్కి. రెండోది పెయిన్ కిల్లర్ చేసామండి. ఈ డాగ్కి పెయిన్ కిల్లర్ చేయించారు ఇంజక్షన్. ఈ స్టేజ్లో దానికి మరి ఆ కాలు బాగు చేయడానికి అయితే ఏం లేదంట, డాక్టర్ గారు చెప్పారు. స్కూల్ టైమింగ్ కాదు కాబట్టి మరి లోపల ఫుడ్ పెట్టట్లేదు, బయట పెడుతున్నాం, బాగోదు కదా. నెక్స్ట్ మనం ఛానల్లో వీడియో అప్లోడ్ చేసామండి, వీడియోస్ ఉన్నాయి. దయచేసి అందరూ మన వీడియోస్ చూడండి, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. మీరు నా కామెంట్ చేసి నా వీడియోస్ చూడడమే నాకు పెద్ద హెల్ప్ అండి, అంతకన్నా ఇంకేం కాదు. ఈ డాగ్స్ అన్నిటికీ ఫీడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ప్రతి డాగ్ వీడియో అప్డేట్ కూడా దాంట్లో ఇస్తానండి. దయచేసి నా వీడియోస్ చూడండి. Thank you. Share.